Welcome to T nine local news. ముందుగా టీ నైన్ లోకల్ news ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు హోలీ శుభాకాంక్షలు. రంగుల పండగ అందరి జీవితాల్లో ఆనందాన్ని తీసుకురావాలి. నలభై ఐదవ వార్డు మాజీ కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ లయన్స్ స్ఫూర్తి క్లబ్, బ్యూటీ పార్లర్, టైలర్స్ association ఆధ్వర్యంలో ఘనంగా హోలీ వేడుకలు. ప్రేమ, ఆప్యాయత, సౌభ్రాతృత్వంకు ప్రతీక అయిన రంగుల పండగ హోలీ అందరి జీవితాల్లో ఆనందాన్ని తీసుకురావాలని సూర్యాపేట మున్సిపాలిటీ నలభై ఐదవ వార్డు మాజీ కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ అన్నారు.
శుక్రవారం హోలీ పండుగ సందర్భంగా జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో గల బేబీ మూన్ స్కూల్ నందు లయన్స్ స్ఫూర్తి క్లబ్, బ్యూటీ పార్లర్, టైలర్స్ association, మహిళా టీచర్ల ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన హోలీ వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. హోలీ పండుగ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరికీ జీవితాల్లో కష్టాలన్నీ తొలగి జీవితం ఆనందమయం కావాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. నేడు అన్ని రంగాలలో మహిళలు ముందుంటున్నారని అన్నారు. హోలీ వేడుకల్లో మహిళలు అందరితో కలిసి పాల్గొని నూతన ఉత్సాహం నింపారు. ఈ కార్యక్రమంలో తన్నీరు ప్రమీల, వర్దెల్లి పద్మలీల, సంఘమిత్ర, చామకూరి పద్మ, మాజీ సర్పంచ్ వాండుకోతు పద్మ, రోజా, వాస ఉమారాణి, తోట కవిత, ఇంద్ర, జ్యోతి, అంజలి, మాధవి, విజయలక్ష్మి, సైదమ్మ, సువర్ణ, లక్ష్మి, మంజుల, హేమ తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ మీరు కూడా.
నా మేడం ఆగండి, ఆగండి. చూడా? ఆ, తీయండి సార్. ఫోటోలో పడుతుంది. చెప్పండి సార్ ఫోటోగ్రాఫర్లు. ఆ, పేపర్లో వేస్తారా అవుతుందైనా? Happy happy Holi. ఏయ్, చెయ్యి చెయ్యి చెయ్యి, హ్యాండ్స్ రైజ్ your hands. అదే.
Video, video. Two hands, two hands.